కేదార్ దత్తి ఇద్దరు కూడా కిచెన్లో ఉంటారు. నిషి వైజయంతి అప్పుడే అక్కడికి వస్తారు. అత్తయ్య ఒక ప్లాన్ చెప్తాను ఉండండి అంటూ, అత్తయ్య ఆ కేదార్ జగదాత్రి కోసం స్పెషల్గా పాయసం తయారు చేస్తున్నారు. అలా పాయసం పూర్తయిపోయిన తర్వాత అది తీసి కప్పులో వేస్తూ ఉంటుంది. అప్పుడు మీరు హాల్లో సౌండ్ చేయండి. అప్పుడు ఏంటో సౌండ్ అని అయిందని కప్పులో వేసిన తర్వాత అది చూడటానికి హాల్లోకి వస్తుంది. అప్పుడు నేను కిచెన్లోకి వెళ్ళి వాళ్ళిద్దరూ తింటున్న పాయసం కప్పుల్లో నేను మత్తుమందు కలిపేస్తాను అని ప్లాన్ చెప్తూ ఉంటుంది నిషి. దాని ప్రకారమే అమలు చేస్తారు. అలా వైజయంతి ఫ్లవర్ వాజ్ని ఇక కింద పడేయడంతో కప్పులో పాయసం వేస్తున్న ధాత్రి వేసిన తర్వాత హాల్లోకి వచ్చి చూస్తూ ఉంటుంది. అదేంటి ఫ్లవర్ వాజ్ కుండి ఇక్కడ ఎలా కింద పడిపోయిందని చూస్తూ ఉంటుంది. ఈ లోపలే నిషి కిచెన్లోకి వెళ్ళి కేదార్ ధాత్రి తినే పాయసపు కప్పుల్లో మొత్తం మందు గుళ్ళని కలిపేస్తుంది. తర్వాత వాళ్ళిద్దరూ కూడా బెడ్రూమ్లోకి వెళ్ళి ఒకరికొకరు పాయసాన్ని తినిపించుకుంటూ ఉంటారు. కేదార్ నువ్వు చేసిన పాయసం చాలా బాగుంది అని ధాత్రి చాలా సంతోషపడుతూ కేదార్ని పొగుడుతూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒకరికొకరు చాలా ప్రేమగా తినిపించుకుంటూ ఉంటారు. వైజయంతి నిషి ఇదంతా కూడా చాటుగా నిల్చొని చూస్తూ సంతోషపడుతూ ఉంటారు. అమ్మి మన ప్లాన్ సక్సెస్ అయ్యింది అని వైజయంతి చెప్తుంది. అలా వాళ్ళిద్దరూ తిన్న వెంటనే పూర్తిగా స్పృహ కోల్పోయి మంచి నిద్రలోకి మత్తులోకి జారుకుంటారు. అత్తయ్య మనం అనుకున్న విధంగానే వాళ్ళు నిద్రపోయారు అత్తయ్య, ఇక రేపు సాయంత్రం వరకు దాదాపు లేవరు అత్తయ్య అని నిషి చెప్తుంది. రేపు మాత్రం మనం అందరం గుడికి వెళ్ళొచ్చు, వీళ్ళు మాత్రం రారు అని నిషి చెప్తుంది. అవునమ్మే సూపర్ అమ్మే నీ ప్లాను అని వైజయంతి అంటుంది. ఇక దాత్రి కేదార్లు అయితే పూర్తిగా మత్తుతో నిద్రపోతూ ఉంటారు. ఉదయం అవుతుంది. అందరూ రెడీ అయిపోయి గుమ్మం దగ్గరికి వస్తారు. జగదాత్రి కేదార్లు రాలేదేంటి, గుడికి వెళ్ళాలి కదా అని కౌశికి అడుగుతూ ఉంటుంది. అసలు వాళ్ళు ఇంట్లోనే లేరు వదిన అని నిషి అబద్ధం చెప్తుంది. ఏంటి వాళ్ళు ఇంట్లో లేరా, సరేలే మనమే బయలుదేరుతాం పదా అని కౌశికి వాళ్ళందరూ కూడా గుడికి బయలుదేరుతూ ఉంటారు. ఇక నిషి వైజయంతి ప్లాన్ని తిప్పికొట్టి కేదార్ధాత్రి గుడికి వస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.